Khammam జిల్లా వైరా నియోజకవర్గంలోని వైరా, కొనిజర్ల మండలాలు మొదటి విడత గ్రామ పంచాయతీ ఎన్నికల కోసం ఎంపికయ్యాయి. ఈ నేపథ్యంలో రెండు మండలాల్లో నామినేషన్ దాఖలు ప్రక్రియ ప్రశాంతంగా ప్రారంభమైంది. వైరా మండలంలో ఏడు నామినేషన్ కేంద్రాలు, కొనిజర్ల మండలంలో తొమ్మిది కేంద్రాలను ఏర్పాటు చేసినట్లు అధికారులు తెలిపారు. వైరా మండలంలోని గొల్లపూడి, గరికపాడు, ముసలమడుగు, రెబ్బవరం పలు గ్రామాల్లో సర్పంచ్ పదవికి పదకొండు మంది అభ్యర్థులు నామినేషన్లు వేశారు. కొణిజర్ల మండలంలోని పలు గ్రామాల్లో సర్పంచ్ పదవికి పదమూడు మంది, వార్డు సభ్యత్వానికి తొమ్మిది మంది అభ్యర్థులు నామినేషన్లు దాఖలు చేశారు. రాష్ట్ర ప్రభుత్వం అర్ధాంతరంగా ఎన్నికల నోటిఫికేషన్ విడుదల చేయడంతో గ్రామాల్లో అభ్యర్థుల ఎంపికలో రాజకీయ పార్టీలకు గందరగోళం ఏర్పడింది. అభ్యర్థుల ఎంపిక పూర్తి కాకపోవడంతో మొదటి రోజున నామినేషన్లు నామమాత్రంగానే నమోదయ్యాయి.
గ్రామ పంచాయతీ పేరు గద్దలగూడెం. పోటీ చేయి పదవి సర్పంచ్ టిక్ పెట్టు. వార్డు పేరు నెంబర్ అవసరం లేదు. వార్డు నెంబర్ ఎట్లా ఉందా?
కుర్చీ.
ఏం కాదు
అక్కడ చూడు.
ఏం కాదు.